మన మిద్దె తోటలో గులాబీ పూలు చూద్దురు కానీ ఇదిగోండి స్టార్టింగ్ ఎంత బాగుందో చూడండి. ఇట్లాగే రండి, ఎన్ని పూలు పూస్తున్నాయో, ఎంత హ్యాపీగా ఉందో నాకైతేనండి. ఇదిగోండి ఇక్కడ ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి నేను ఇచ్చే లిక్విడ్ పోషకాలకి ఎంత బాగా పూలు పూస్తున్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడే ఎన్ని ఈ చెట్టునే మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఒకే కుండీలో. నాటు గులాబీ ఎంత బాగుంటుందో, భలే వాసన వస్తుంది, ఎంత బాగుంటుందో. ఇక్కడ చూడండి మూడు, ఇదిగోండి ఇంకోటి చూసారా. ఇక్కడ ఎంత బాగా అంటే లిక్విడ్ పోషకాలు, కోడిగుడ్లు, వంట నూనె ద్రావణానికి ఎన్ని గులాబీ పూలు, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎంత హైట్ పెరిగి జామ చెట్టు జామ చెట్టు లోపల కనపడుతుంది. ఇదిగోండి ఎంత బాగుంది ఇక్కడ, ఎంత హైట్ ఉంటుందో, భలే ఉంటుంది అసలు ఈ చెట్టు. ఇదిగోండి అలాగే ఇక్కడ చూడండి ఏం అందంగా పూస్తున్నాయో, ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే అసలు చెప్పలేని సంతోషం. ఇదిగోండి ఎన్ని గులాబీ పూలు చూసారా. ఇక్కడ చూడండి ఎల్లో ఎల్లో, ఇక్కడ చూడండి పింక్, మొయిలైపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఆరెంజ్, ఎంత బాగుందో చూసారా. ఎంత హ్యాపీగా ఉంటుందో ఇలా మిద్దె తోటలో వచ్చామంటే హ్యాపీ హ్యాపీ.